పోరా.
పూలు ఏమో మనకు వస్తుల్లా ఏమన్నా
ఇదో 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 రవి ఇట్లు తిరుక్కోరా. రవి ఇట్లు తిరుక్కో. మేడం రవి పూల ఆరంభేసాను చూడండి. ఇంకా రవి పెద్ద పూల ఆరంభేసినాడు. కొంచెం తిరుక్కోమా రవి ఇట్లు తిరుక్కోరా.
మా పట్టుకో.
పూలు అవుతుంది కా.
ఓ
ఓకే రవి
ఏ రాండి మా.
ఓ బాబా ఆ బాబా భార్య చూడు.
పోమా పద్మ, పోమా నువ్వు ఆటోలు రండి.
కొంచెం వెనక్కిరా. ఏ ఇట్లు చేరుకోగా కొంచెము. రవి ఇట్లు తిరుక్కోరా. నా వదిలే కొంచెం వెనక్కి ఇట్లా. రవి అట్లా తిరుక్కోరే. ఏది మా పూలు ఐదు పూలు ఐదు మా
ఏ పోయేటప్పుడు వేసాను, పోయేటప్పుడు.
పోరా మా బాబా.
యాలమ్మ ఇవన్నీ ఏం మనమే కదా, ఈడ అందరికి
జై శ్రీరామ్ అక్క.
పిఎంఏవై అర్బన్ టూ గృహ నిర్మాణాలకు సంబంధించి భూమి పూజ కార్యక్రమం, అదేవిధంగా ప్రొసీడింగ్ ఇచ్చే కార్యక్రమానికి.
ఓకేనా అమ్మ? కంగ్రాట్స్. కూటమి ప్రభుత్వంలో నీకు ఇల్లు ఇచ్చాం. నువ్వు ఒక్కటే చెప్తా అట్లే చేరాలా, ఆ? అదే ముఖ్యమంత్రి గారి కోరిక. ఓకేనా? Thank you. రాండమ్మా, మళ్ళీ ఆడ రాని లోకల్ వాళ్ళందరికీ
కొంచెం వెనక్కి.
తొందర కట్టేయాలమ్మా. నువ్వు ఫస్ట్ నీ ఇల్లే గృహప్రవేశం ఓపెనింగ్కి, ఓపెనింగ్ నీ ఇల్లే, గృహప్రవేశం కూడా నీ ఇల్లే తొందరగా చేసేయాల. ఏమో నీకు అన్ని దాంట్లో లీడర్స్ అందరు సపోర్ట్ ఉంటారు, డిపార్ట్మెంట్ మేము అందరూ ఉంటాం.
వక్రతుండ మహాకాయ కోటి సర్వప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు మహాలక్ష్మీ దేవతాభ్యో హరిద్రాచూర్ణామి కుంకుమ సింధూరాభ్యామి పుష్పై పూజామి కేశవాయ హోం నారాయణ హోం మాధవాయ హోం గోవిందాయ హోం విష్ణవే హోం వసూదరాయ హోం త్రివిక్రమాయ హోం వామనాయ హోం శ్రీధరాయ హృషీకేశం పద్మనాభాయ హోం దామోదరాయ హోం రాహుం సంగత్యేన భూ మహాలక్ష్మీ దేవతాభ్యో లక్ష్మీం బ్రాహ్మకిం దోభ్యామంజలి మంజలేర్మణితామాపూర్వముక్తాబలైహనా నారత్త విరాజమాన కలసే రాణీయతం సాగరాత్ సీతారాఘవయోర్వ్యాసమయే దేయాత్ సదా మంగళం. సులగ్నా సావధానా సుముహూర్తే సావధానా శ్రీలక్ష్మీనారాయణ ధ్యానా సావధానా కళ్యాణం కమనీయ కోమలకరై రద్రాక్షతారోపణం కన్యాదాన పరస్పరం సురకరో విప్రాశానుగ్రహం భూమహాలక్ష్మీ దేవతాభ్యో నమః. హరిద్రాదిందూరచూర్ణప్యామి సంతోపయామి పుష్పే పూజామి కేశవాయ నమః నారాయణాయ నమః మాధవాయ నమః గోవిందాయ నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః భూమహాలక్ష్మీ దేవతాభ్యో నమః. సమస్తోపచాభ్యో నమః. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. జై ఇందిరారమణ గోవింద శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పాదసేవ గోవింద. తదంగత్యేన భూమహాలక్ష్మీ దేవతాభ్యో నమః. మనసాభిష్ట ప్రార్థనా సమర్పయామి. అనయా పూజా చ భూమహాలక్ష్మీ దేవతా సుప్రియతా సుప్రసన్నా వరదా భవంతు. రెండు ఉన్నాయి. ఓం లక్ష్మీశో
రండి హౌసింగ్.
రామ కొంచెం వెనక్కి రామా.
భువనత్రయే నివసతో దేవ.
ఎంఆర్ఓ సైట్ ఇచ్చేసింది.
కొత్త ఇల్లు శాంక్షన్ అయినవి భూమి పూజ చేసుకుంటున్నాం. రాష్ట్ర మొత్తంగా
మీడియా మీడియా వాళ్ళు కొన్ని చీరలేండి, వాలంటీర్స్ దయచేసి మీడియా వాళ్ళకి.
రాష్ట్ర మొత్తంగా మూడు లక్షల ఇండ్లు మన కాన్స్టిట్యున్సీలో ఏడు వందల ఎనిమిది ఇండ్లు కంప్లీట్ అయినాయి. దానిలో భాగంగానే ఒకటి గృహ పూజ చేయడం జరిగింది. ఆ తొంభై ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి కాబట్టి ఇప్పుడు కట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదొకటి. ఇది చాలా రోజుల నుంచి చేయాలని మూడు లక్షల ఇండ్లది ఓపెనింగ్ ఇప్పుడు ఈరోజు.
ఈరోజు జిల్లా స్థాయి సమావేశం ఉన్న ఉన్నందున అందరినీ మాట్లాడించలేకపోతున్నాం. ఇప్పుడు హౌసింగ్ అధికారులు మంత్రి గారికి పుష్పగుచ్చం స్వాగతం పలుకుతున్నారు. ఇప్పుడు.
పూర్తి చేసాం, తల్లికి వందనం పూర్తి చేసాం, మెగా డిఎస్సి పూర్తి చేసాం, ఇసుక ఫ్రీ ఇసుక ఇచ్చాం, రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఇచ్చాం. మొన్నటి నిన్నటి రోజున పరిశ్రమల పండగ చేసాం, ఈరోజు ఇండ్ల పండగ చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్డీఓ గారికి, అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ గారికి, ఎంపీడీఓ, అదేవిధంగా డిఈ హౌసింగ్ ఏఈ, అదేవిధంగా సగర కార్పొరేషన్ చైర్మన్ రమణ గారికి, అదేవిధంగా బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ రామకృష్ణ గారికి, అదే జనసేన వీర మహిళ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ అశ్వత్థనారాయణ గారికి, వే కూటమి నాయకులకు, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్నికల సమయంలో మనం మాట ఇచ్చాం. నిజంగానే పెనుగొండ టౌన్ ప్రజలకు ఈ వేదిక ద్వారా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చరిత్రలో ఎప్పుడే కానీ మెజార్టీ మన పార్టీకి రాలేదు. ఈసారి కూటమి ప్రభుత్వం అయితేనే మళ్ళీ మా శవత సవితమ్మ అవుతానే మా పెనుగొండ బాగుపడుతుందనే నమ్మకంతో పక్కా లోకల్ మా సవితమ్మకే ఓటేయాలని మీరు ఓటు వేస్తూ ఇతరులతో ఓటేయించిన వీరు వీరందరికీ ఎప్పుడూ రాని మెజార్టీ కూడా నాకు అందజేశారు. నేను గతంలో కూడా మీకు మాట ఇచ్చాను. మరి ఇక్కడ మేజర్గా సమస్య ఉండేది ఇండ్ల సమస్య ఉంది. ఈరోజు ఇచ్చిన ఇండ్లతోనేమి ఇక్కడ పూర్తి కాదు. ఈరోజు తొంభై అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనము ఈ అర్బన్ ఏరియాలో ఉండేటి కొత్త ఇండ్లని ప్రారంభోత్సవాలు గత ప్రభుత్వంలో ఈ మేము ఇండ్లు ఇచ్చాం మేము ఇండ్లు ఇచ్చామని చెప్పి అవి పూర్తి చేయక గాలికి వదిలేసిన ఆ ఇండ్లు ఓపెనింగ్లు, మరి మళ్ళీ కొత్తగా కూడా మన పెనుగొండ టౌన్లో కూడా పదహైదు వందల ఇండ్లు ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు ఫస్ట్ ఫేజ్లో పదహైదు వందల ఇండ్లు కూడా ఇస్తున్నాం. ఇల్లు లేని వారు అన్ని డేటా కూడా తీసుకున్నాం. మరి మళ్ళీ ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే మీరంతా అప్లై చేసుకోవచ్చు అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసింది కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇక్కడ ఇండ్లు కట్టించాలా అని చెప్పి మేము స్థల సేకరణ చేశామన్న విషయం మరొక్కసారి మీకు అందరికీ గుర్తు చేస్తున్నాం. మరి గతంలో మరి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ఓటేయించుకొని మీ రోడ్లు ఏ విధంగా ఉన్నాయో చూసాం, మీ రో లైట్లు ఏ విధంగా వెలుగుతున్నాయో చూసాం, మరి నీళ్ల సమస్య ఏ విధంగా ఉందో చూసాం. ఇదే కాదు, టిడ్కో ఇండ్లు నిజంగానే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇండ్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పూర్తి అయిపోయినాయి. మరి నాకొక్క అవకాశం నాకొక్క అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక గాలి కొదిలేశారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మనం మేము వాళ్ళలాగా ఇది వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన ఇండ్లు మేము దీన్ని పూర్తి చేయమని మా ముఖ్యమంత్రి గారు చెప్పలేదు. అలా చేయకూడదు, ఎందుకంటే ప్రజలు ఇబ్బంది కాకూడదు. ఆ ఇండ్లు కూడా పూర్తి చేయండి, చేసి వాళ్ళ గృహప్రవేశాలకు మీరు వెళ్ళండి, ప్రజలతో మనం రాజకీయాలు ఆడకూడదు అని చెప్పిన గొప్ప వ్యక్తి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మన పెనుగొండలో సుమారుగా ఈరోజు మరి నూట నలభై ఏడు ఇండ్లు పూర్తి అయినాయి. నియోజకవర్గ వ్యాప్తంగా ఏడు వందల ఎనిమిది ఇండ్లు పూర్తి చేశాం. మరి కొత్తగా శాంక్షన్ అయ్యిండేటివి తొంభై ఇండ్లు ఈరోజు ప్రారంభోత్సవం అంటే శంకుస్థాపనలు కూడా మొదలుపెట్టాం. మరి అన్కంప్లీటెడ్ ఇంకా దయచేసి ఈ వేదిక ద్వారా నేను అందరికీ తెలియజేసేది ఒక్కటే, ఇంకా మన నియోజకవర్గంలో మూడు వేల తొమ్మిది వందల నలభై ఏడు ఇండ్లు ఇంకా పూర్తి చేయాలి. అవి కూడా పూర్తి మీరు చేసుకోవాల్సిందిగా బిల్లులు ఇప్పించే బాధ్యత మాదని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. పార్టీలకు అతీతంగా ఈరోజు మేము పనిచేస్తున్నాం. మరి సూపర్ సిక్స్ పథకాల్లో కూడా ఈరోజు మరి పెన్షన్ గతంలో వైసీపీ అధికారంలోకి రాగానే మొత్తం మా తెలుగుదేశం లీడర్లవి కూటమి నాయకుల పెన్షన్లన్నీ తీసేశారు. మరి మా ముఖ్యమంత్రి గారు మాకు అలా నేర్పలేదు. మరి పెన్షన్లు పార్టీలకు అతీతంగా భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వని విధంగా నాలుగు వేలు పెన్షను, కొత్త పెన్షన్లు జనవరిలో ఇస్తాం. అదేవిధంగా మరి తల్లికి వందనం వచ్చిందమ్మా, తల్లికి వందనం, తల్లికి వందనం ఇచ్చాం. ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చాం. దీపం టూ కింద మరి సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నాం, దీపం కింద మూడు సిలిండర్లు ఇచ్చాం. మరి స్త్రీ శక్తి స్త్రీ శక్తి పథకాన్ని, అందుకంటే మహిళా పక్షపాతి చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి పథకాన్ని కూడా అమలుపరిచాం. మరి మరి అందరూ అన్ని రంగాల్లోనూ బాగుండాలి, ముఖ్యంగా మహిళలు ప్రతి ఒక్కరూ వాళ్ళ కాళ్ళ మీద కాళ్ళని వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాత అన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి పెనుగొండ టౌన్లో మరి పదహైదు వందల ఇండ్లు ఇస్తున్నాం కాబట్టి అర్హులు ఎవరున్నారో మీరు అందరికీ ఇస్తాం. ఇంకా ఎవరైనా అప్లై చేయని వాళ్ళు మీరు అప్లై చేసుకోవచ్చు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈ నెల ముప్పై వరకు టైం ఉంది. స్థలం ఉన్నవారు హౌసింగ్ ఆఫీస్లో పోయి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే మీరు ఈ నెల ముప్పై వరకు ఉంది, మీరంతా అప్లై చేసుకోవచ్చు అనే విషయం కూడా తెలియజేస్తూ, మరి వేదిక పైన ఉన్న వాళ్లకు, మా కూటమి నాయకులకు, మీకు అందరికీ చిన్న సెలవు. నాకు కలెక్టరేట్లో ఈరోజు డిస్టిక్ ఆఫీ హెడ్ క్వార్టర్స్లో ఉంది ఇదే ప్రోగ్రామ్, నేను అక్కడికి వెళ్ళవలసిందిగా ఉంది కాబట్టి దయచేసి ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయవలసిందిగా మరి రంగేపల్లి రమణన్న గారికి ఆదేశాలు పాస్ చేస్తూ మరి పూర్తి చేయాలనే విషయం తెలియజేస్తున్నాం. ఓకే,
గొల్ల సుబ్బలక్ష్మమ్మ, గొల్ల సుబ్బలక్ష్మమ్మ.
దయచేసి ప్రోగ్రామ్ అంతా కంటిన్యూ చేయాల్సిందిగా స్థానిక లీడర్లు అందరినీ కోరుకుంటున్నాం. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం అనే విషయం తెలియజేస్తూ, మరి పెన్షన్ల పండుగ చూశారు, మరి దీపం టూ పథకం అమలుపరిచాం, తల్లికి వందనం అమలుపరిచాం, అదేవిధంగా మెగా డిఎస్సి అమలుపరిచాం. ఒక పక్క ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లు అభివృద్ధి చేస్తున్నాం, పా ఆర్ఎంబి ద్వారా పాట్ హోల్స్ పూర్తి చేస్తున్నాం, నేషనల్ హైవే వర్క్స్ చేస్తున్నాం. మరి అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. మరి ఈరోజు నిన్నటి రోజు కూడా పరిశ్రమల పండగ మొదలైంది. మరి గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, అదేవిధంగా మరి పద్నాలుగు పదహైదున విజయ వైజాగ్లో జరగబోయే సిసిఐ సమ్మిట్ కావచ్చు, మరి లక్షల కోట్ల పెట్టుబడులు కూడా తీసుకొస్తున్నాం. అంటే సంక్షేమంతో పాటు ఒక పక్క ఉపాధి చూపించాలి, ఈ రాష్ట్రానికి సంపద సృష్టించాలనే ముఖ్యమంత్రి గారు నిరంతరం ఒక యువకుడులా కష్టపడుతున్నారన్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి ఈరోజు నిన్నేమో పరిశ్రమల పండగ, ఈరోజేమో రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇండ్ల గృహప్రవేశాలు అర్బన్ ఏరియాలో, మరి అదేవిధంగా కొత్త ఇండ్లకు భూమి పూజ కార్యక్రమం కూడా మొదలుపెట్టాం. మరి ఈ మీరందరూ తెలిసిందే, గత ప్రభుత్వంలో మరి మేము అన్నీ చేసేసాం, అన్నీ చేసేసామని అన్నీ గాలికి వదిలేశారు. మరి గత ప్రభుత్వంలో శాంక్షన్ అయ్యి మధ్యలో ఆగిపోయిన ఇండ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మూడు లక్షల ఇండ్లు పూర్తి చేసి ఈరోజు గృహప్రవేశాలు చేస్తున్నాం. అంటే కక్ష సాధింపు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదు, ముఖ్యమంత్రి కాదు అన్నదానికి మరొక్కసారి మరొక్క సన్నివేశం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు మా అనంతపురం జిల్లాలో కూడా సుమారుగా ఎనిమిది వేల ఎనభై ఆరు ఇండ్లు ఈరోజు ఓపెనింగ్ జరుగుతున్నాయి. మరి కొత్తవి శంకుస్థాపన కూడా అంటే అర్బన్ ఏరియాలో రెండు సెంట్ల స్థలంతో ఈరోజు రెండు వేల మూడు వందల యాభై ఏడు ఇండ్లకు శంకుస్థాపన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయన్న విషయాన్ని తెలియజేస్తూ, మరి అదేవిధంగా మన పెనుగొండ టౌన్లో కొత్తగా అంటే నిజంగానే కియా రావడం మనందరికీ తెలుసు. మరి కియా వచ్చి రావడం వల్ల కొంతమంది చాలామందికి ఇండ్ల బాడిగలు పెరిగిపోయినా మేము కట్టుకోలేమని ఎన్నికల సమయంలో మాట ఇచ్చారు. కొత్త ఇండ్లు కూడా పెనుగొండలో పదహైదు వందల కొత్త ఇండ్లు కూడా శాంక్షన్ చేశాం. మరి ఈరోజు తొంభై ఇండ్లకి భూమి పూజ కార్యక్రమం కూడా మొదలు పెట్టాం. మరి గతంలో చేసిన ఆగిపోయిన ఇండ్లు కూడా పూర్తి చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. మరి రెండున్నర లక్ష రూపాయలతో రెండున్నర లక్ష రెండున్నర లక్ష రూపాయలతో కొత్త హౌసింగ్ ఈరోజు అర్బన్ ప్రాంతంలో రెండు ఎకరాలు, రూరల్లో అయితే రెండు సెంట్లు, రూరల్లో అయితే మూడు సెంట్ల స్థలాన్ని కూడా ప్రతి ఒక్కరికి అర్హులు ఉన్న వారందరికీ ఇండ్ల స్థలాలు ఇచ్చి మనం ఇండ్లు కట్టేవాళ్ళన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం అన్న విషయం తెలియజేస్తూ, మరి పెనుగొండలో కూడా మరి నిజంగా పెనుగొండ మున్సిపాలిటీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. మరి సీసీ రోడ్లు వేస్తున్నాం. మరి ఇంకా కొన్ని చోట్ల డ్రైనేజీలు, ఇంకా వాటర్ సమస్య కూడా ఉంది. వాటర్ సమస్య మరి తీరటానికి కూడా వంద కోట్ల రూపాయలతో అమృత్ కూడా మనకు శాంక్షన్ అయింది. ప్రతి ఇంటికి ఏదైతే యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఇంటింటికి కొలాయి అనే పథకాన్ని మొదలుపెట్టా చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్నా పెనుగొండలో కూడా వంద కోట్ల రూపాయలతో ఇంటింటికి కొలాయి కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని తెలియజేస్తూ, మరి సెంట్రల్ లైటింగ్ కూడా పని మొదలైంది. మరి టీటీడీ కళ్యాణ మంటపానికి కూడా ఐదు కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. నియోజకవర్గంలో ఉన్న దేవస్థానాలకు అభివృద్ధి కోసం కూడా సుమారుగా టీటీడీ ద్వారా మాట్లాడి ముప్పై కమ్యూనిటీ హాల్స్ కూడా శాంక్షన్ చేపించామన్న విషయం కూడా తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామన్న విషయాన్ని కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నాం.